ఎలా భయ్యా?
వాడు నా మేనగోళ్ళని లవ్ చేస్తున్నాడు.
అప్పుడు నువ్వే వాడికి దొరుకుతావు కదా భయ్యా.
నా మేనగోళ్ళు వాడిని లవ్ చేయట్లేదు కదరా.
అయితే
నా మేనగోళ్ళు కూడా వాడిని లవ్ చేస్తున్నట్టు నమ్మించి వాడితో ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడేస్తాను.
ఈ ఐడియా సూపర్ గా ఉంది.
That is Paris Prasad.
Prasad గారు ఏంటి సార్ ఇది? వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు, వాళ్ళతో గేమ్స్ ఎందుకండి?
ఏరా మూర్తి, నువ్వు ఇక్కడే ఉన్నావా? సెల్ ఫోన్ మార్చొచ్చు కదరా.
Sentiment sir.
మీ అబ్బాయి ఫోటోనా?
అవునండి.
ఈ విషయం ఎవరికైనా తెలిసిందనుకో నీ కొడుకు మీద ఒట్టు. ఫోన్ జాగ్రత్త. దారా.
శాడిస్ట్ వల్లారా, పసిబిడ్డ మీద ఒట్టేస్తారా?
వాట్? నేను అతని డ్రీమ్ గర్ల్ నా?
అంతటితో ఆగాడా? ఇంటికి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నాడమ్మా.
అతనికి ఏమైనా పిచ్చా?
ఆల్మోస్ట్ అంతేనమ్మా. ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు. అందుకే నువ్వు కూడా వాడే నీ డ్రీమ్ బాయ్ కలర్ ఇచ్చావనుకో, వాళ్ళలో ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ గ్రాఫిక్స్ లో బయటకు వస్తాయి. ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్.
సరదా కోసం అతనితో ఆడుకోవడం మావయ్య, వదిలే.
ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం. ఎంటర్టైన్మెంట్ కావాలంటారు, ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు. మీరేనా చెప్పండి అమ్మా.
ఏ పూజ, ఇంట్రెస్టింగ్ గా ఉంది, let's play the game.
అది కాదే పాపం,
నువ్వు మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి తీసుకొచ్చు, ఎంటర్టైన్ చేయాలి. చేయాలి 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 చేయాలి.
ఓకే.
నీ మనసు దోచిందెవరు?
నిన్ను బోల్డ్ చేసిందెవరు?
ఆ జీన్స్ ప్యాంటు పిల్ల, ఆ చొట్టా బుగ్గల చిన్నదా, చింతా చితా చితా చింతా చింతా చితా చితా.
చూసావా? దాన్ని వాగవే. She పూజ, నా మేనగోళ్ళు.
నమస్కారం అండి.
హాయ్.
<laughs> ఏం లేదు బాబు, నీ పాట విన్నప్పటి నుంచి తను నీ ఫ్యాన్ అయిపోయింది. నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ, అందుకే తీసుకొచ్చా. ఆ నీకు అభ్యంతరం లేకపోతే.
నాకేం అభ్యంతరం చెప్పండి.
మావయ్య ఇక్కడ.
Pooja, I got it. పిల్లలు మీరు వెళ్ళి ఆ రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి.
ఏదో మాట్లాడుతున్నారంట కదండి.
Yeah, you know Venky, today's most memorable day in my life and uh, I don't think I'll never forget this day. Uh, Anyway, are you married?
Yes yes.
What? మీకు పెళ్ళైపోయిందా?
ఏ యాదవ్ చెప్పాడండి?
ఇప్పుడు మీరే చెప్పారు కదండి.
అదేదో పరధ్యానంలో క్రియేటర్ కదా, ఎస్ అనేసాను. ఇప్పుడు పూర్తి స్పృహతో చెప్తున్నాను, నాకు అసలు పెళ్ళే కాలేదు.
Thank you దేవుడా.
ఆయనకు పెళ్ళవకపోతే నువ్వెందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు? మాకేం అర్థం కావట్లేదు.
నాకు అర్థమైందిలే.
అన్నట్టు వెంకీ గారు, how old are you? Me age ఎంత?
ఈ ఏజ్ అంటే ఈ ఏజ్ లో వచ్చిన కాంట్రవర్సీ ఉంది, వదిలేండి.
ఏంటండి అది?
మా మమ్మీ డాడీ సరిగ్గా రాసుకోలేదు, కానీ నాకు బండి గుర్తుందండి. కరెక్ట్ గా నా టెన్త్ ఎగ్జామ్స్ రోజునే ప్రేమ దేశం రిలీజ్ అయింది.
ప్రేమ దేశమా ప్రేమ సాగరమా?
ప్రేమ సాగరం ఎక్కడ, ప్రేమ దేశం ఎక్కడ? మొన్న ఆ అబ్బాసు వినీత్ నాకు అన్ని గుర్తున్నాయి. ముస్తఫా ముస్తఫా ప్రేమ అన్ని. ఆ లెక్కను చూస్తే twenty six twenty seven twenty eight ఆ మధ్యలో ఎక్కడ ఉంటుంది.
But you look so young. What's the secret?
అనవసరంగా ఎక్కువ కమిట్ అయిపోయాను. సీక్రెట్ ఏం లేదండి, జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్. నేను ఎంఎస్ రాజు గారి డైట్ ఫాలో అవుతాను.
ఎంఎస్ రాజు గారా?
మంతెన సత్యనారాయణ రాజు గారండి. ఆయన అన్ని పచ్చి తినమంటారండి. ఉదాహరణకి పచ్చి ఆకుకూరలు, పచ్చి కాయగూరలు, పచ్చి బాదం పప్పు, పచ్చి జీడిపప్పు, పచ్చి పెసరపప్పు, పచ్చి కందిపప్పు, పచ్చి శనగపప్పు, ఇలా అన్ని పచ్చి తినమంటారండి.
అవునా అండి?
నంబర్ టూ, టైంకి తినేయాలి. ఓ ఒక్క నిమిషం. ఈ టైంకి దంచిన డ్రై ఫ్రూట్స్ సప్పరించాలి. ఎక్కడున్నా ఇది మాత్రం మిస్ అవునండి. మీరు కూడా ఇది ఫాలో అవ్వండి, ఎప్పుడు యంగ్గా ఫ్రెష్గా ఉంటారు.
అంటే మీలాగన్నమాట, రైట్? మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ.
ఆయ్, ఆయ్.
సీరియస్లీ.
మాట్లాడింది చాలు, అంకుల్ కోపడతారు. పద వెళ్దాం.
మీరు too much అండి. ఆ?
అలాగే, okay Venky, see you later. Take care, bye.
Bye.
Bye bye.
ఆ? మ్మ్.
Venky పిలిచారా?
ఆ? లేదే.
ఓ, పిలిచినట్టు అనిపిస్తేను. Sorry, bye.
Bye. అలా అనిపించడానికి కారణం కనిపించకుండా మన మధ్య రహస్యంగా జరుగుతున్న రసాయనిక చర్యని, నీలో సంభవిస్తున్న ఈ పెనుమార్పు పేరే ప్రేమని నీకెలా తెలియచెప్పను జవరాలా?
బాబు ఫేసు బల్బులాగా వెలిగిపోయేనే,
జరగరానిదేదో జరిగిపోయే,
బాబు హార్ట్ బాంబులాగా పేలిపోయేనే,
జరగరాని దిగులు పెరిగిపోయేలే.
మా తెలిసిపోయిందిలే, నీ డ్రీమ్ గర్ల్ పూజ కదూ.
ఏయ్, ఛే, ఊరుకోండిరా,
అరే అరే.
నా టెన్త్ ఎగ్జామ్స్ రోజే ప్రేమ దేశం రిలీజ్ అయింది. ఓ twenty six twenty seven twenty eight పచ్చి బాదం పప్పు, పచ్చి కూరగాయలు. నంబర్ టూ, కికి కికి టైం కి తినేయాలి. నా లైఫ్ లో ఎప్పుడు ఇంతగా నవ్వలేదు మామయ్య.
అందుకే మీరు ఇలాగే కోఆపరేట్ చేస్తే ఇంకా ఇలాంటివి చాలా చూపిస్తా.
తొలిసారి తాకిన నీ చూపుల స్పర్శకి నాలో కోటి మృదంగాలు ప్రళయధ్వని, నీకర కంకణ నిక్కున జంజోతలు వింజామారులు జంజామారుతాలయ్యాయి. నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది, దవడ కండరం బిగుసుకుంది. వలపు లేక శ్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనా.
వెంకీ,
సార్.
సారీ డిస్టర్బ్ చేశానా?
లేదు సార్, చెప్పండి.
ఏం లేదు వెంకీ, మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి ఏదో గాల్లో తేలిపోతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఏం చేసావు?
ఏం చేశాడో మాకు తెలుసు భయ్యా. గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే.
సార్, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
చెప్పు వెంకీ, పర్లేదు, మనోళ్ళేగా.
అది ఫ్యామిలీ మ్యాటరు.
ఫ్యామిలీ మ్యాటర్ అంటే మ్యాటర్ చాలా దూరం వెళ్ళినట్టుంది.
Will you keep quiet? కాసేపు మమ్మల్ని మాట్లాడుకొని ఇస్తారా? వెళ్ళండి.
గాల్లో తేలినట్టు.
చెప్పు వెంకీ.
అది యాక్చువల్గా
అరే మ్యాజిక్ లేదు, ఏం లేదు, అవతల ఏదో గిన్నె కొళ్ళ నువ్వు.
పమ్మి ఉండొచ్చు, మన ఫ్యామిలీగా.
సరే చెప్పు.
అది మరి నాకు డ్రీమ్ గర్ల్ ఉందని చెప్పానే, పాట కూడా పాడాను.
ఆ, ఆ.
అది మరి ఎవరో కాదు, మీ మేనకోడలు పూజ.
సార్ మీరు అలా కోపడకండి, చెప్పేది ప్రశాంతంగా వినండి.
ఏంటి ప్రశాంతంగా వినేది? నా మేనగోళ నీ డ్రీమ్ గర్ల్ ఫిక్స్ అయిపోతావు నువ్వు.
అలా ఫిక్స్ అవడానికి కూడా ఒక రీజన్ ఉంది ప్రసాద్ గారు. నిజానికి రైల్వే స్టేషన్ పూజను చూడగానే తన నా డ్రీమ్ గర్ల్ అని తెలిసిపోయింది. కానీ మనసులోనే దాచుకున్నాను. ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా నా మీద ఏదో ఉందని స్మెల్ చేశాను. ఆ ధీమాతోటే ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పాను.
ప్రేమంటే ఇదేరా నువ్వు ఫిక్స్ అయినప్పుడు ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడినా నువ్వు నాకు నచ్చావు అనిపిస్తుంది. రేపు పొద్దున ఏదైనా తేడా వస్తే ఆడవాళ్ల మాటలకు అర్థాలు వెర్లే అని అర్థమవుతుంది.
ఓ డాడ్, నెగటివ్ గా ఆలోచించకు. Venky is a nice guy. తన లవ్ తప్పకుండా సక్సెస్ అవుతుంది.
బాలవాక్ బ్రహ్మవాక్ అంటారు. మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిగతాది నేను ఆపరేట్ చేసుకుంటాను.
పిల్లలు మీరు మీరు ఇష్టపడితే మాకు అంతకంటే కావాల్సిందే ఉందయ్యా. I wish you all the best my child.
Venky, cheer up man, you will make it.
మీరు కోఆపరేట్ చేస్తే నేను ఆపరేట్ చేస్తానంటాడు.
అయ్యా అటు చూడు.
Bakra number two.
Today is the most memorable day in my life, Sheikh Raj.
Me too.
And your chain, uh. so stylish. Can you dance?
Oh, sure. Single leg dance.
Oh, that too on a single leg.
That is my specialty.
Cool.
<laughs> I can do classical also.
Amazing.
Yeah. You want to see?
See you. Uh, uh, Bye-bye.
Bye.
ఏంటి భయ్యా ఇది? నీ మేనకోడలు వెంకిని ఇష్టపడుతుందన్నావు, మరి ఇంతలో ఆ షేక్ రాజుతో ఇక ఇక్కలు పక్కపక్కలు ఏంటి?
ఏంటోరా, అదే నాకు అర్థం కావట్లేదు.
నాకు అర్థమైంది భయ్యా. వందల కోట్లు ఆస్తున్న అమ్మాయి ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్ కి వెంకి మ్యాచ్ కాడని మనసు మార్చుకుని ఉంటుంది.
అంతేకాదు, ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తన కాబోయేవాడు షేక్ రాజులా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా.
అదంతా కాదురా, వెంకి చాలా సెన్సిటివ్. ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్లో కన్వర్ట్ అయ్యి పర్వర్షన్లోకి డైవర్ట్ అయ్యి కృంగి కృషించిపోతాడేమో నాకు భయంగా ఉందిరా.
Hi bro, what's up? ఏమైంది, ఎందుకంత డల్ గా ఉన్నావు?
ఏం లేదు బాబు.
నో, నా దగ్గర ఏదో దాస్తున్నావు. Tell me what's that?
Me cousin పూజ బాగా స్థితిమంతరాలంట కదా?
స్థితి మంతం నాకు అర్థం కావట్లేదు.
చాలా రిచ్ అంట కదా?
Oh, that matters you bro. Love కి rich poor correct combination. For example Titanic సినిమాలో Kate Winslet very rich girl and DiCaprio he's a poor guy but nice guy like you. ఆ సినిమా ఎంత సక్సెస్ అయిందో నీ లవ్ కూడా అంత సక్సెస్ అవుతుంది.
నువ్వు చెప్పేది బానే ఉంది బాబు, కానీ ఇప్పుడు ఆ షేక్ రాజ్ కాంపిటీషన్ లోకి వచ్చేసాడు. వాడేమో స్టైల్గా ఉన్నాడు.
That crazy బాగా వాడు పర్సనల్ ఇక్కడ, నీ పర్సనల్ ఇక్కడ. You're a macho man. కానీ నీ hair style, your body language, నీ డ్రెస్సింగ్స్ ఇవన్నీ చేంజ్ అవ్వాలి.
I don't want no opinions. Calling all the shots and I don't need nobody's permission. I am decisions, I don't want no opinions. Calling all the shots and I don't need nobody's permission.
ఏం సార్ ఇది?
కేరళ ఆయిల్.
మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా?
పనులు చేయగానే పంచలు మాత్రం వేస్తావు. ఒకసారి పట్టుకో.
అయ్యా బాబోయ్,
ఎవడన్నా పొరపాటున పట్టుకున్నా జారిపోవటానికి.
జనరల్ కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి.
సరే సర్లే పదా. ఆ చెప్పులది.
ఇవి నా చెప్పులు, మీకు సరిపోవు.
నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవడానికి కాదు, ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని. పదా. జాగ్రత్త జాగ్రత్త.
ఎవరు రాదే?
నేను మేనేజ్ చేస్తాను ఉండండి.
అడ్డమైన పిల్లలని ఎండ చేరుండయి.
మళ్ళీ చేస్తాను. లేదు అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు.
నీ అబ్బ ఎదో పిల్లి సచ్చినది దీని.
నాకు తెలిసినట్టు వెళ్ళిపోతావేంటి? వెనకాలరా.
ఎవరా నిద్రపోలేకుండా ఈ టైంలో?
అర్ధార్థ పుట్టి ఫోన్ లేంట్రా?
ఏం లేదు భయ్యా, నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు, చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి.
ఏదో దరిద్ర పుట్టుకల కనుక.
రామానుజం,
ఏంటి గురుగారు పడుకొని ఒక డిస్టర్బ్ చేస్తారు?
నువ్వు ఫోన్ పెట్టారా?
స్వరూప్ నేనండి.
ఏం అక్కర్లేదు బాయ్.
చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం? రెట్టి హ్యాండెడ్ గా పట్టించాలి. పద.
అలాగే.
రామానుజం, చెప్పే జాగ్రత్తగా విను.
చెప్పండి గురుజీ.
ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. ఓకే, చలో చలో. నువ్వు ఇప్పుడు చెప్పవా ఏం జరిగిందో తెలుసా?
మొత్తం విన్నారా?
ఏమన్నా బావా?
మీ ప్రాణం మొత్తం విన్నా. అత్రంతా ఈ స్టోర్ రూమ్లో పడి సావండి.
నవ్వించాలి పద. అమ్మో అమ్మో, బైరగ్గాడు.
వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు. ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు, చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు. ఆ చిన్నది ఉందే, చూడటానికి సింపుల్గా ఉన్నా చాలా కన్నింగ్. దానికి స్పెషల్ ఫీచర్ కూడా ఉంది.
ఏంటిది?
మనిషి నచ్చితే వదిలేస్తుంది, కరిచేస్తుంది.
నచ్చపోతే
అరిచే కుక్క అరవదంటారు కదా, ఇది కరిచే కుక్క అస్సలు అరవదు. అమ్మా దాన్ని వదిలేడు. అమ్మో మీరు అటెలండి ఇటు వెళ్తాను.
అమ్మో.
అయ్యో బాబోయ్.
అయ్యో, ఓహో, నేను ఎటు వెళ్తే అటు చూస్తుందేంటి? అయ్యో, అమ్మో, అయ్యో, అయ్యో, అమ్మా, అమ్మా.
అమ్మని నీ పని చెప్తా. ఇప్పుడు నువ్వు బయటకు ఎలా వస్తావు చూస్తా. ప్రసాద్ గారి ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు వచ్చేయండి వచ్చేయండి.
ఎలా వస్తారా? ఇది వదిలితే రావటానికి.
నేను లోపలికి వస్తాను, ఉండండి ఉండండి,
తొందర రావాయి బాబు, చంపేసేలా ఉన్నాడు. అయ్యో, వదలవే.
కంగారు పడకండి. ఈ మంకీ క్యాప్ ఆన్ వేసేస్తే కళ్ళు కనపడి కన్ఫ్యూజ్ అయిపోతుంది. ముందు మీరు వెళ్ళిపోండి. అది అది ఇక్కడే పడి ఉంటుందిలే.
పూజ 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 లాగుతావేంటి?
పూజ రూమ్ కాదు, దాన్ని రోజుకో రూమ్లోకి మారుస్తున్నారు.
ఎవరికది?
చెంగల్ రాయుడిది.
ఎవరు?
ఫోన్ ఆఫ్ చేసావచ్చు.
ఏయ్, ఎవర్రాది?
బొమ్మాలి బొమ్మాలి నిన్ను వదలా.
వీడ నిద్రంతా పాడు చేసినాడు.
బొమ్మాలి
రే
పూజ బొమ్మాలి.
రే లేరా లే.
ఏంటి నానా?
తాతయ్య రూమ్లోకి పోయి పడుకోపో.
తాతయ్య గురకు పెడతాడు, నాకు నిద్ర పడతావు.
నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లే.
అంతేంటి?
మాట్లాడకుండా పో.
పోతానులే. కొడతావేంటి? పోతున్నాను కదా.
నేను కొట్టడం ఏందిరా? మందేమన్నా ఎక్కువైనదా? పో.
ఈయనొకడు ప్రశాంతంగా నిద్రపోనాడు.
చెప్తే
వాడిని ఎందుకుంటామే?
కొట్టాలా చీరేయాలా, లేకపోతే పూజ అయిపోట్టుకుంటాడా?
సర్లే, ముందు పూజ ఎక్కడుందో కనిపెట్టాలి. నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్తా. పూజ
ఈ పుట్టుడికి ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టడం చేత కాదు, మళ్ళీ మోగితే దెబ్బైపోతాడు. వెళ్ళి చెప్పొస్తే బెటర్.
పూజ, ఎవరో వచ్చినట్టున్నారు.
ప్రసాద్ గారు ఎక్కడున్నారు సార్?
అమ్మో,
అయ్యో ఇలా పడిపోయారేంటండి?
ఏదో పట్టంలో పైకి లాగబోయా.
ఇలా చేయమండి చేయమండి. పట్టుకో పట్టుకో, ఆ చేయి కూడా ఆ చేయి కూడా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ప్రసాద్ గారు అయ్యో అయ్యో, అక్కడే ఉండి వచ్చేస్తాను. అయ్యో ప్యాడ్లో పడ్డారు ఏంటండి? అబ్బో ఇదేం కంపండి బాబు. లేట్ లేవండి లేవండి లేవండి, రైట్ రైట్ రైట్. అరే రే రే రే, ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి. దేవుడు లాంటి మీకెందుకు వచ్చిందో. రండి సార్. ఏంటి సార్ నేను ముందు లాగుతుంటే మీరు వెనక లాగుతారు? రండి.
ఏంటండి సీసా పెంకులు? అరే చూసుకోలేతే బాగా లోతు దిగిపోయినట్టుంది. రెండు రెండు కూర్చోండి. మీరు నా కోసం ఇంత హెల్ప్ చేస్తుంటే మీకెందుకు సార్ ఎలా జరుగుతున్నాయి?
నువ్వు నిజంగా నేడుస్తున్నావా?
భలే వారు ఏం మాట్లాడినవి, మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది. ఏడు చచ్చి గొంతు డ్రై అయిపోయింది. ఇక్కడ ఏదో నీళ్లు ఉన్నట్టున్నాయి. ఇవేంటి వేడిగున్నాయి?
నాకేం తెలుసు,
సరే తాగేస్తాను.
బాగా రెస్ట్ తీసుకోండి, రాత్రికే శోభనం.
శోభనం ఈ రాత్రికేనా?
మరి ఆ కాస్త సంఖ్య తీరిపోయిందనుకోండి, అన్ని సెట్ అయిపోతాయి.
కరెక్టే, అన్నీ సెట్ అయిపోతాయి.
నా బిడ్డ ఎంత అదృష్టవంతురాలో.
అబ్బాయి గారికి శోభనం అయితే పొట్టోడు మెలికలు తిరుగుతున్నాడేంటి?
ఇంతకీ ఈ శోభన గండాన్ని తప్పించుకోవడం ఎలా బాసు?
నేను చూసుకుంటాను కదా మై హూనా.
చాగు ఇప్పుడు. అవును, ఇందాక నుంచి అడగాలనుకుంటున్నాను, ఇతనెవరు బాబు?
బాలు అని నా క్లోజ్ ఫ్రెండ్. ఈ పెళ్లి జరిగింది ఇతనికే.
ఏంటి?
అదే అదే ఈ పెళ్లి జరిపించింది ఇతనే అంటున్నాడండి. అబ్బాయి గారి పెళ్లి చేసింది నేనే sir.
Very good, very good. మా ఇంటికి మంచి కోడలను తెచ్చు. ఏం కావాలో కోరుకో.
సార్ మీరు అంటే అబ్బాయి గారి దగ్గర కార్ డ్రైవర్ గా ఉంటాను సార్.
అలాగే కానీ నువ్వు.
Sir thank you sir, thank you.
కానీ అబ్బాయి అమాయకుడు, ఎవరికి పెళ్ళైంది కూడా చెప్పలేకపోతున్నాడు. జాగ్రత్తగా చూసుకో.
అన్నీ నేను చూసుకుంటాను, నేనున్నదే అందుకు. మై హూనా సార్.
ఏంటి అంకుల్ దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? నా శోభనం గురించా?
అవును అల్లుడు గారు, ఎక్కడ జరిపిద్దామా అని.
నాకు ఎక్కడైనా పర్లేదు, అడ్జస్ట్ అయిపోతాను.
హనీమూన్ ఫుల్ మూన్ లో అయితే.
ఫుల్ మూనా?
మీరెందుకు ఉలిక్కిపడ్డారు?
ఆ హోటల్ మీకు తెలుసా?
తెలుసు, ఈ మధ్య చాలా బిజీగా ఉంటుందా.
అంతే తెలుసా, ఇంకేమైనా తెలుసా?
అంతే. మీరెందుకు కంగారు పడుతున్నారు?
ఏం లేదు, నా రేంజ్ కి హోటల్ సరిపోతుందా అని.
నిజమే, మీ రేంజ్ కి ఏ ఫారిన్ లోనో జరిపించాలి.
అయ్యో రైట్.
అవునన్నా, మూడు రాత్రులు మూడు దేశాల్లో చేసుకుంటాం.
మూడేం కర్మమ్మా, ముప్పై దేశాల్లో చేసుకోవచ్చు. కానీ ఏ దేశానికి వెళ్ళాలన్నా అల్లుడు గారికి పాస్పోర్ట్ ఉండాలిగా.
పాస్పోర్ట్ ఎయిర్పోర్ట్ లో
ఎయిర్పోర్ట్ లో టికెట్ ఇస్తారు, పాస్పోర్ట్ బొబ్బిలి రాజా వారు ఇస్తారు.
ఆయన ఎందుకు ఇస్తాడు?
ఆయన స్వయంగా మీ నాన్నగారు కాబట్టి.
మళ్ళీ నాటి అంకుల్, హనీమూన్ ఫారెన్ లో కాకుండా ఏ నర్సాపురంలో పిఠాపురంలో పెడితే బాగుంటుందేమో.
నిజమే అల్లుడు, మీరు ఎక్కడికి వెళ్తే బాగుంటుందో సరిగ్గా అక్కడికే తీసుకెళ్తాను.
అంకుల్
ఏంటో నాకు చాలా భయంగా ఉంది.
నాకు మాత్రం మహా థ్రిల్ గా ఉంది.
హలో హలో, శోభనం రాజా గారికి అయితే నువ్వేంటి వైట్ అండ్ వైట్ వేసుకుని స్ప్రే వేసుకుని చాలా థ్రిల్ గా ఉందంటున్నావు?
నీకు వేసాను కదా.
స్ప్రే వేసుకున్నంత మాత్రాన పెద్దోడు శోభన పెళ్లి కొడుకు అవుతాడేంటి? రాజా గారు మీ సంగతి ఏమో కానీ పొట్టోడు కూడా అవుతుంది.
Mind your tongue.
Oh driver గారు కదా.
హలో, వచ్చింది కాక ఏం మాట్లాడుతున్నావు? పోయి నీ పని చూసుకోపో.
వెళ్తాంలేండి సార్.
పొమ్మంటే.
అరే.
అత్త వేసుకోవడం ఫస్ట్.
అదేంటి అల్లుడు గారు ఇంకా ఇక్కడే ఉన్నారు? ముహూర్తానికి టైం అయిందిగా.
అదే అదే.
నువ్వేంటి ఇక్కడున్నావు?
సిగ్గుపడుతుంటే తీసుకెళ్తా.
నేను తీసుకెళ్తాను రండి.
వద్దు అత్తయ్య గారు, నాకు సిగ్గు.
అదేంటండి?
మీరు వెళ్ళండి.
నేను తీసుకెళ్తాను రండి.
వద్దు అత్తయ్య, మీరు అలా చేస్తే అసలు లోపలికి వెళ్ళను. వద్దమ్మా. అబ్బా ప్లీజ్, నేను గోడను గీకేస్తా.
ఏంట్రా ఇంకా ఇక్కడే నిలబడా? లోపలికెళ్ళు.
సిగ్గుపడుతున్నట్టున్నాడండి.
అమ్మా ప్లీజ్, ఈ ఒక్కసారికి ఇతను వెళ్తాడమ్మా.
ఏంటి నీకేమైనా మతిపోయిందా? సిగ్గు లేకపోతే సరి. ఏ మాటలు రావి? ఈ విషయం మీ నాన్నగారికి తెలిస్తే నరికి పోగులు పెడతారు. ముందు లోపలికెళ్ళు. వెళ్ళు. ఇంత అమాయకుడు ఏంట్రా? నీకు ఇక్కడేం పని? ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
అలాగే అమ్మగారు.
వెళ్ళు.
అలాగే అమ్మా, అలాగే.
ఏ నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
అది అది అన్ని ఏర్పాట్లు కరెక్ట్ గా ఉన్నాయో లేదో
చూసావుగా, వెళ్ళు. ఎప్పుడు ఎక్కడికి రావాలో తెలీదా? వెళ్ళు. ఇడియట్.
రావయ్యా, ఈ రాత్రికి నీ మోహం ఎవరికి చూపెట్టుకు వెళ్ళు.
అయ్యో ఏంటండి, ఏంటి దారుణం?
ఏంటి
ఏంటంటారేంటండి, బయట ఉండాల్సిన పుట్టోడు లోపల ఉన్నాడు, లోపల ఉండాల్సిన మీరు బయటకు వచ్చారు.
చూసావా?
చూశాను.
మర్చిపో.
అయ్యో మర్చిపోవాల్సిన విషయం ఏంటిది?
మర్చిపోకపోతే ప్రాణగండం.
ఎవరికి ప్రాణగండం అండి?
నాకు. మొదటి రాత్రి శోభనం గదిలోకి వెళ్తే పోతానంట.
అయ్యో లోపల అమ్మాయి శీలం పోద్దండి.
ఎక్కువ మాట్లాడావంటే నీ ఉద్యోగం పోతే.
పోతే పోయిందండి అది ఉద్యోగం. ఉద్యోగం కోసం అయ్యగారు ఉప్పు కారం తిని ఆయనకి ద్రోహం చేయలేనండి. ఇంత ఘోరం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేను. అయ్యగారికి చెప్పాల్సిందే, చెప్పి తీరతాను.
ఏంటండి అలా ఉన్నారు?
నీకు నిజం చెప్పాలి.
చెప్పండి.
నేను నిజంగా రాజావారి కొడుకుని కాదు, పేరు ముక్కలు అమ్ముకునేవాడిని.
బాబోయ్, ఎనిమిది దాటి రెండు నిమిషాలు అయిందండి.
ఏమైంది? అయితే
మా అమ్మ ముహూర్తం దాటకూడదని వార్నింగ్ ఇచ్చింది.
నీ తలరాతి ఇలా ఉంటే నేను మాత్రం ఏం చేయగలుగుతా?
అమ్మా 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 అమ్మా!
ఏంట్రా ఏమైంది?
అమ్మా లోపల ఎవరున్నారో తెలుసండి? లోపల అమ్మగారు గోడలు చూసి మురిసిపోవటం కాదండి, లోపల ఎవరున్నారో చూసుకోండి.